టీటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా కావలిపట్టణం కచేరిమేటకు చెందిన సీనియర్ టీడీపీ నాయకులు ఆర్యవైశ్య నేత తిరువీధి ప్రసాద్ కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి హృదయాన్ని దోచుకున్న వైనం గురువారం సర్ప్రైజ్ చేసింది వివరాలు ప్రసాద్ నివసిస్తున్న నివాసం ఇంటి ముందు గోడపై ఎమ్మెల్యే దగుమటి వెంకట కృష్ణారెడ్డి చిత్రాన్ని ఆర్ట్ ద్వారా వేయించి ఆ గ్యాలరీని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చేతుల మీదుగా గురువారం ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు నాయకులు తిరువీధి ప్రసాద్ నాయకుల మనసునే కాకుండా ప్రజల మనసును సొంతం చేసుకునే గుణం కలిగిన మంచి మనిషి అని కలిసిపోయే గుణం ఆయన సొంతం అని స్థానిక వార్డు ప్రజలు చేరి వచ్చిన వారు కొనియాడారు తద్వారా ఎమ్మెల్యే అభిమానాన్ని తిరువీధి ప్రసాద్ సొంతం చేసుకున్నారని ఈ సంఘటన ద్వారా వెల్లడవుతుంది தோறங்கா கேக்க கேக்க நம்ம கே நம்ம கே நென கேக்க ஜுடகா முப்பை <laughs> கா கொஞ்சரக்கு <tune> வேண்டாம் <tune> वंदलाल काव्य के शेर अगर नायकत्व वंदलाल काव्य के शेर अगर नायकत्व वंदलाल आज आज से मी टाइगर का है एक स्टैंडर्ड हैप्पी बर्थडे हैप्पी बर्थडे सब अभी रोना नहीं दी पृथ्वी ने मेरा प्रेम নাপায় okay, <sharp inhale> <sharp inhale> நீஸ்பூன் <laughs> <laughs> అందరికీ నమస్కారం మరో రెండు రోజుల్లో అనగా ఈ నెల పదిహేనవ తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఆరాధ్య దైవం నమ్మకానికి మారు పేరు ఒకరు నా మనిషి అనుకుంటే తన గుండెల్లో స్థానం కల్పించుకొని తన ఇంటి బిడ్డగా చూసుకునేటటువంటి గొప్ప మనసున్న నాయకుడు లాంటి సేవకుడు ప్రీతమ్మ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఈ రోజున ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో అది ఒక ప్రేమే కాదు మనం ఆయన హక్కున చేర్చిన తర్వాత చేరుకున్న తర్వాత ఆయన చూపించేటటువంటి ప్రేమ అభిమానం ఆయన దగ్గర ఉన్నటువంటి నమ్మకము పనిచేస్తే ఇటువంటి నాయకుడికే మనం సేవ చేయాలి ఇటువంటి నాయకుడి దగ్గరే మనం ఒక సేవకుడిగా ఏదో ఒక మూలన ఆయన అడుగులో అడుగు వెయ్యాలని చెప్పి తపనతోటి ఆయన అక్కున చేరడం జరిగింది అప్పటి నుంచి కూడా మీకు నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యంతో మా అందరికీ కూడా అండదండగా ఉంటూ ఉన్నారు మా ప్రీతమ శాసనసభ్యులు కాళ్యాకృష్ణారెడ్డి గారు ఆయన దగ్గర నాకు ఉన్నటువంటి ప్రేమ నా మీద చూపించేటటువంటి సలువు అభిమానం నా మీద ఉండేటటువంటి నమ్మకము అవన్నీ కలగలిపితే ఇటువంటి నాయకుడి దగ్గర మనం సేవ చేస్తున్నాం కాబట్టి నా ఇంటి మీద ఈ బొమ్మ వేసానంటే ప్రతి కుటుంబానికి గుండెకాయ లాంటిది తన సొంత ఇల్లు అటువంటి ఇంటి మీద బొమ్మ వేసానంటే నా ఆయన సేవకుడిగా ఆయన అభిమానిగా ఆయన ప్రేమికుడిగా నా గుండెల్లో నా ప్రీతమ్మ శాసనసభ్యులు గూడు కట్టుకున్నాడని నా ప్రాణం పోయేంత వరకు ఆయనకు అండదండగా ఆయనకి ప్రతి గెలుపులోనూ ప్రతి కార్యక్రమంలోనూ అడుగులు అడిగేస్తూ ఆయన వెంట నడుస్తానని ఈరోజు మీ అందరికి కూడా తెలియ తెలియజేస్తా ఉన్నా కూడా చాలా నన్ను అభినందించిన మంచి పని చేస్తా ఉన్నావు అని చెప్పిందని కానీ వేసేటప్పుడు వేసిన తర్వాత గత మూడు నెలల నుంచి కూడా దీన్ని ప్రారంభోత్సవం ఎట్లా చేయాలనుకుంటా ఉన్నాం వార్డుకు వస్తారేమో ఆ వార్డుకు వచ్చేటటువంటి పర్యటనలో దీన్ని ప్రారంభిస్తాము అని అనుకుంటూ ఉంటుంది ముందు ముందుకు అలాగే దాటిపోతా ఉంది కానీ ఈ రోజున ఆయన పుట్టినరోజు వచ్చింది కాబట్టి ఆ పుట్టినరోజు ముందుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలతోటి దీన్ని ప్రారంభిస్తే ఒక దానికి ఒక ఉదాహరణగా ఉంటుందని చెప్పి నమ్మకంతో ఆశ ఆలోచనతో ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఆయన పిలవటం పిలిచిన తర్వాత ముందుగా ఏం బొమ్మ చేశావో ఏం చేస్తున్నావు అని అడిగారు నేను ఒకటే చెప్పా నా ఆరాధ్య దైవం నా దేవుడు ఫోటో ఒకటి నేను నా ఇంటి మీద చేశానన్నా మీరు దాన్ని ప్రారంభించాలా అని అంటే ఏం ఫోటో ఏం ఫోటో అని అడిగాడు మీరు వచ్చిన తర్వాత చూడండి మీకు ఇబ్బంది లేదు ఇబ్బంది పడే ప్రసాద్ పని ఈ ప్రసాద్ చేయడనా అని చెప్పిన అంటే ఆయన ఓకే అన్నారు ఓకే అన్న తర్వాత ఈ రోజు ఈ కార్యక్రమం పెడుతున్నామంటే ముందుగా నాలుగు మొక్కలకి మేము ఐకాన్ సెంటర్కి పోతే అంతా ఒక పది మంది ఇరవై మంది ఉన్నారు భయపడిపోయా ఏంది అబ్బా ఏంది తిరుగు ప్రసాద్ చేస్తుంటే ఏమైనా ఊచుకోలేకపోతున్నారా లేకపోతే నేను చేసే పని బాగలేదా లేకపోతే మరింత విధంగా అనుకుంటున్నారా అని చెప్పినని ఇతోటి అనుకున్నప్పుడు దాదాపు అరగంట సేపు అరగంట లోపల వేలాది మంది ఈ విధంగా వచ్చేసి ఆ బ్రహ్మనం ఆయనకు పడతా వేరే వేసుకుంటా కేకలు పెట్టుకుంటూ నిజంగా ఐకాన్ సెంటర్ నుంచి మా ఇంటి వరకు అదే ర్యాలీ జరిగిందంటే ఇది ఇది ఏమైనా కావాలి టౌన్ లో జరిగిన కార్యక్రమమా లేకపోతే ఒక వార్డ్ లో జరిగిన కార్యక్రమం అని చెప్పి నేను ఆ జనాలు చూస్తూ ఉంటే ఆనందం వేస్తా ఉంది నేను మన్నే ఆయన ముందు ఆయన పక్కన ఉన్న మధ్యలో నేనే లోతులకు వచ్చే జనాలు చూస్తూ ఉంటా అంతటి ఆనందం ఈరోజు నిజంగా నా జీవితంలో నేనైతే ఈ రోజు నా వార్డులో నా ప్రజలు నా వార్డు ప్రజలు కానీ నా వార్డు నాయకులు మురళి కానీ పెంచులకి కానీ ఇదంతరం కూడా నా మీద చూపించినట్టు ప్రేమ నా మీద చూపించేటటువంటి అభిమానం నమ్మకము ఇవన్నీ కూడా కలిపితే ఈ కచ్చేరి మెట్లో నివసిస్తు కూడా నాకు ఒక ఆనందంగా చేస్తూ మరొక ఇరవై సంవత్సరాలు నేను ఆరోగ్యంగా బతికేదానికి ఇవన్నీ నాకు ఒక జీవం పోస్తున్నాయని చెప్పినని నేను నేను మీకు అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు ఈ రోజున కావలపట్నంలోని ఇరవై వార్డులో నా తమ్ముడు తిరువిధి ప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి మమకారం నా మీద ఉన్నటువంటి ప్రేమతో వారి ఇంటి ముందు ఈ రోజున నా ప్రతిబింబాన్ని హార్ట్ రూపంలో ప్రతిబింబిస్తున్నందుకు దానికి నన్ను విచ్చేసి వారు చేసినటువంటి ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు సర్వదా వాళ్ళకి కృతజ్ఞతడై ఉంటారని నిజంగా ఒక నాయకుడు అంటే ఇంతటి ప్రేమను పెంచుకున్న మా తమ్ముడు తిరువతి ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ రాజకీయాల్లో అందరూ వస్తారు పోతారు కొద్ది మంది దక్కించుకుంటే అది పూర్వజన్మ సుకృతం అవుతుంది ఈ రోజున నా తమ్ముడు తిరుపతి ప్రసాద్ గారు ఆయన చేసినది కార్యక్రమానికి నిజంగా నా మనసు పొలకించింది బహుశా నా జీవితంలో ఇంతటి మధురమైన ఘట్టం వస్తుందని నేను జీవితంలో ఊహించలేదు అటువంటి ఆనందాన్ని ఇచ్చిన మా తిరువతి ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ అదేవిధంగా వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించినటువంటి ఈ వార్డు నాయకులందరినీ కూడా పేరు పేరుని అభినందిస్తూ నాయకుడి మీద ప్రేమ తో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వీళ్ళందరూ కూడా పాలు పంచుకుని నిరంతరం కృషి చేస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా ముఖ్యంగా తిరుపతి ప్రసాద్ యొక్క కుటుంబం నిజంగా వాళ్ళ కోడళ్ళు కానీ వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ బిడ్డలు కానీ అందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా వాళ్ళ ఇంటి పెద్దన్న పెద్దన్నగా నన్ను భావించారు కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి స్థలం మీద నా పూట ప్రతిబింబాన్ని నిర్మించే ఏర్పాటు చేశారంటే నిజంగా వాళ్ళ హృదయాల్లో నేను నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది తప్పకుండా వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానులను జీవితాంతం నా హృదయంలో ఉంచుకుంటారని తప్పకుండా వారు చూపించినటువంటి ప్రేమను నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఎడల కృతజ్ఞత భావంతో ఉంటారని కూడా మరొకసారి వారికి తెలియజేస్తూ నన్ను ఈ విధంగా ప్రజలకు అందరికీ పరిచయం చేసే విధంగా ప్రతిబింబించినటువంటి ఈ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసిన తిరుపతి ప్రసాద్ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి ధన్యవాదాలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా థ్యాంక్ వెరీ మచ్ thank <laughs> you